అలాగే మేము చైర్మన్గా ఎన్నికై పది నెలల కాలం అవుతుంది. ఈ రోజుతో పద పదవి ముగియనుంది కాబట్టి మరి మేము ఈ పది నెలల కాలంలో ఏదైతే ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధిలో మా వంతు కృషి చేశామో ఒకసారి ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధిలో ఫస్ట్ మేము చైర్మన్గా ఎన్నికైన తర్వాత ప్లాస్టిక్ నివారణలో మున్సిపల్ సిబ్బందితో కలిసి మా శక్తికి మించి కృషి చేయడం జరిగింది. మరి అలాగే ఎక్కడైతే కొత్త బస్టాండ్ వద్ద ప్రజల రాకపోకలకు కొద్దిపాటి వాన పడితేనే ప్రజల రాకపోకలకు ఇబ్బంది అయ్యేది. మరి మరి అక్కడ పెద్ద డ్రైనేజీని కట్టి ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది. మరి అలాగే రైతు బజార్లో రైతులకు కూరగాయలు అమ్ముకునేటప్పుడు ఎండకు వానకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు రెండు నూతనంగా షెడ్లను వేయించడం జరిగింది మా మున్సిపల్ ఆధ్వర్యం నుండి. మరి అలాగే వర్షాల కారణంగా ఎక్కడైతే రోడ్లు గుంతలమయంగా మారాయో మరి రోడ్ల రోడ్లన్నింటినీ కూడా ఆర్మూర్ పట్టణంలో ఉన్న ముప్పై ఆరు వార్డులో కూడా మొరంను వేయించి పూడ్చడం జరిగింది. మరి అదేవిధంగా ఆర్మూర్ పట్టణంలో చెత్త సేకరణ కోసం మూడు ఆటోలను కూడా కొత్తవి కొనడం జరిగింది మా మున్సిపల్ ఆధ్వర్యంలో మేము చైర్మన్గా ఎన్నికైన తర్వాత. మరి అదేవిధంగా మరీ ముఖ్యంగా మున్సిపల్ సిబ్బందికి డ్రెస్ కోడ్తో పాటు ఐడి కార్డులను కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆర్మూర్ పట్టణానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ప్రచార సభకి వచ్చినప్పుడు మన ఆర్మూర్ మున్సిపల్ కొత్త కార్యాలయం కోసం పదహారు కోట్ల ఫండ్ ఇస్తానని సభలో ప్రకటించడం జరిగింది. వాటిని ఆ నిధులను తేవడానికి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారు, అలాగే మాజీ మంత్రివర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారు ఇద్దరు వారి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. త్వరలోనే ఆ నిధులను కూడా తీసుకొస్తారు మన ఆర్మూర్ పట్టణంలో. మరి అలాగే మరి ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయానికి సింహద్వారం లేకుండా ఇంతకుముందు మేము వచ్చిన తర్వాత ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయానికి నూతనంగా సింహద్వారం కూడా నిర్మించి మా కౌన్సిలర్ల సహాయంతో దాన్ని ప్రారంభం కూడా చేయడం జరిగింది. మరి మా ఆర్మూర్ మున్సిపాలిటీలో మా వంతు మేము పది నెలలలో మా పరిధికి మించి కృషి చేసాం ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధి కోసం. ఇందుకోసం సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారికి, మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, అలాగే గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మున్సిపల్ అభివృద్ధిలో ప్రతిదీ కవర్ చేస్తూ ప్రతి నిజాన్ని నిర్భయంగా రాస్తూ మా ఆర్మూర్ మున్సిపాలిటీలో మేము చేసిన ప్రతి అభివృద్ధిని కూడా ప్రజలకు తెలియజేస్తున్న మా మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.